మా కొత్తపేట లో దీపావళి మందులకైతే చాలా మందులు అయితే రెడీగా ఉన్నాయండి దీపావళికి. అది దీపావళి ముందు రోజు మాట. ఈవేళ మేము ఇక్కడ దీపావళికి అయితే మందులు ఏమేమి వేసారనేది చూడడానికి అయితే వచ్చాం. మీకు చూపిస్తున్నాను ఇవన్నీ కూడా. కొత్తపేటలో ప్రముదులు అవి ఉన్నాయి ఇక్కడ, మీరు ప్రముదులు అయితే చూడొచ్చు. చూసారా, ఇవన్నీ కూడా చూపిస్తాను మీకు. అలాగమ్మా రేట్లు
ఈ డజన్ నలభై అండి, ఈ డజన్ ముప్పై,
ఈ డజన్ ముప్పై రూపాయలా? ఈ డజన్ నలభైయా? అవి
ఇవేమో యాభై అండి ఒకటి.
యాభై ఒకటి యాభై.
ఇది ముప్పై, ఇది నలభై, ఇది యాభై అండి.
అది ముప్పై, నలభై, యాభై. అంటే అది కొబ్బరికాయ లేక ఉండి దాంట్లో దీపం వెలుగుంది కదా, అది ఎంత? అది
ఇది కదండి యాభై అండి.
యాభై అది. ఓకే. ఇవి చిన్న ప్రముదులు ఇరవై డజను.
ఇది ఇరవై అండి డజన్.
ఇవి చిచ్చుబుడ్లు డజన్ ఉందా?
ఈ డజన్ వంద అండి.
ఓకే. దీనికిరా కాలితేగా అవి వేయకూడదమ్మా జేబులో, నువ్వు చిన్నపిల్లలు అంటే పేలుతాయి కదా అయ్యి. పేలవా? పైకి వెళ్తాయి అయ్యేనా? ఓకే, వేయకూడదు, కాలితే జాగ్రత్త మరి. అయ్యా
ప్రమ్ముదులు అయితే ఉన్నాయండి. మంచి మంచి మోడల్ కానీ అన్ని రకాల ప్రమ్ముదులు ఉన్నాయి. అవన్నీ కూడా ఇవన్నీ చూపిస్తాను మీకు. ఇవన్నీ కూడా చూసారా, ప్రమ్ముదులు, చిచ్చుబుడ్లు, మొత్తం ఇవన్నీ కూడా మంచి మంచి రకాలు ఉన్నాయి. బిందులు ఉన్నాయి, చాలా ఐటమ్స్ ఉన్నాయి కాల్చినవి.
జత అరవై బాగున్నాయి బిందులు. అనే ఇప్పుడు ఎలాగయ్యా నీ దగ్గర అవి పట్టుకున్నాయి? నూట యాభై రూపాయల. ఎలాగుంది ఇప్పుడు దీపావళి సీజన్? అది దీపావళికి ఎలా సేల్స్ ఎలాగున్నాయి? ప్లేస్ మార్చారు. గ్రౌండ్లో అయితే బాగుండు, ఇక్కడ కొంతమందికి తెలియట్లేదు. ఆ ఇప్పుడు ఎలాగ రేట్లు?
డజన్ ప్రమిదలు ఇవి అయితే జత నూట యాభై అండి.
జత నూట యాభై రూపాయలు. అయ్యి డజన్ ఉందా?
డజన్ ఎనభై రూపాయలు. ఈ మోడల్స్ అన్నీ ఉన్నాయి.
మోడల్ ఇవన్నీ మోడల్ ఆకు ఇవన్నీ కూడా. ఈ నలభై అన్నయ్య వంద రూపాయలు. ఇదే ఇది బాగుంది పైనుండి. ఓకే సార్, ఏంటి బాగున్నాయి. ఏంటమ్మా ఇవి లైట్లా?
లైట్లు బ్యాటరీ
బ్యాటరీ లైట్లా? చీకట్లో. ఓకే ఓకే, చీకట్లో వెలుగుతుందా?
పీస్ ఎంత మీద
అంటే లైట్ గా ఉంది కదా కనిపించట్లేదు.
తల్లి
ముప్పై రూపాయలు.
పీస్ ముప్పై.
ఓయ్ అక్కడ
యూట్యూబర్ అండి.
యూట్యూబ్ అండి. వెలుగుతున్నావే అంటే బ్యాటరీయా?
బ్యాటరీ
ఎంత అవి కాస్ట్? కాస్ట్ ఎంత?
ఫిఫ్టీ రూపీస్ అండి.
ఫిఫ్టీ రూపీస్ ఒక్కొక్కటి ఫిఫ్టీయా? నైట్ బాగుంటుంది. ఎంత టైం ఉంటుంది లైట్ అది?
ఒక సెవెంటీ ఎయిట్ అవర్స్ అండి.
ఎయిట్ అవర్స్ వస్తుంది. దీపం మళ్ళీ ఏమైనా ఛార్జింగ్ పెట్టుకోవచ్చా? బ్యాటరీ వేసుకోవాలా?
బ్యాటరీ బ్యాటరీస్ మార్చు.
బ్యాటరీస్ వేసుకో.
బ్యాటరీ చేసుకోవాలా? ఎంత ఉంటుంది బ్యాటరీ మళ్ళీ దీని?
బ్యాటరీస్ వాచెస్ బ్యాటరీస్ ఉంటాయి కదండి. దాని
ఓకే.
ఓకే ఓకే ఆ బ్యాటరీ మార్చుకోవడమే. మూడు బ్యాటరీలు మార్చాలా?
మూడు మార్చు.
ఓకే. ఇవే ఇప్పుడు అంతా కూడా ఇవే కదా.
వాటర్
వాటర్ అయితే వెలిగితాయి. ఎంత టైం వస్తుంది అది?
ఇవేనంత sir eight hours
candle water అయితే వెలుగుతాయి అన్ని కూడా. లాంతర్లు అవన్నీ కూడా బాగున్నాయి. వెలుగుతుంది అవే. వాటర్ అయితే వెయిట్కి వెలుగుతుంది.
వెయిట్ కాదు,
వెయిట్ అంటే ఇది ఒకటి ప్లస్ ఒకటి మైనస్
వెయిట్. ఓహో
పేజ్ న్యూట్రల్లో కలిసి
చార్జెస్.
ఓకే ఓకే
వెలుగుతుంది.
ఓకే. క్యాండిల్ అవి లాంతర్లు ఎలాగా? లాంతర్లు
లాంతర్లు అయితే కింద స్విచ్ సార్.
స్విచ్ అది డైరెక్ట్ వెలుగుతాయా? అది ఇప్పుడు ఓకే ఓకే వెలుగుతున్నాయి. నైట్ అయితే కనపడతాయి, ఇప్పుడు పగలు కదా క్లారిటీగా ఉంటాయి మొత్తం అన్ని.
మనకి నైట్ అయితే ఇంకా క్లారిటీ.
చూడొచ్చు మీరు లాంతర్లు లైట్లు అన్ని కూడా చాలా ఎక్సలెంట్ గా ఉన్నాయి దీపావళికి. స్వామి ఎలాగా మతాబీలు?
డజన్ ఎనభై రూపాయలు సార్.
డజన్ ఎనభై రూపాయలు. మతాబీ మందు అర కేజీ వంద.
అర కేజీ వంద స్వామి.
ఇవి ఖాళీ గుల్లలు పదిహేను రూపాయలు.
గుల్లలు పదిహేను రూపాయలు స్వామి.
ఇవి ఇవి ఎంత జువ్వలు? ఇవి పేలవు కదా అయ్యి.
పేద సాదా జువ్వలు వంద ఆరు వందలు స్వామి.
జాగ్రత్త. ఎలాగవి? వంద ఆరు వందల. ఇవి
డెబ్బై స్వామి. పది
డెబ్బై పది డెబ్బై. ఈ క్యాండిల్
పది రూపాయలు స్వామి. పది
ఒకటి పదిహేను రూపాయలు అయ్యా. ఎన్ని?
పన్నెండు ఉండు స్వామి డజన్.
పన్నెండా? ఈ పక్క పన్నెండు ఉంటాయి.
ఏ స్వామి? అవును స్వామి.
బాబాయ్ ఏంటి ఒత్తులా?
వచ్చిందండి పదిహేను రూపాయలు.
పదిహేను రూపాయలు ఇయ్యే. ఇవి పెద్దవి ఇవి. ఇవి ఇవి ఎలాగా?
ఇవి పది రూపాయలు అండి.
ఈ పదిహేను రూపాయలు ఇవి ఒకటి. ఇది ఎంత? ఇది పది రూపాయలేనా? ఎన్ని ఉంటాయి ఒత్తులు ఇందులో?
ఇరవై రూపాయలు ఏమో అండి.
తెలీదా? పదిహేను రూపాయలు ఇచ్చాడు. అది తమ్ముడు పెద్ద క్యాండిల్ ఎలాగవి?
ఇదండి ఇవండి.
పెద్ద పెద్ద
ఇదైతే నూట తొంభై రూపాయలు
తొంభై రూపాయలు ఒకటి. ఎంత టైం వస్తుంది అది?
అండి. టైం అంటే
టైం అంటే తెలీదు. కనమయన్నీ కూడా
అంటే తూకం లెక్క గ్రామ్స్ లెక్క.
వెయిట్ లెక్క. ఇవి ఎలాగిది?
ఇదైతే వంద రూపాయలు.
వంద రూపాయలు. ఓకే బ్రదర్ ఏంటివి?
ఛార్జింగ్ పెన్
ఛార్జింగ్ ఫ్యాన్లా? ఎలాగవి రేటు?
వంద రూపాయలండి.
ఒకటి వంద రూపాయలు. ఇది ఏంటి ఛార్జింగ్ ఫ్యాన్లు ఇవి?
అవునండి.
ఎంత టైం వస్తుంది ఛార్జింగ్? బాగుంది, గాలి బాగా వస్తుంది.
ఐదు కొడతానండి చూడు, ఐదు
ఎంతది? ఎంతదనయ్యా?
వంద రూపాయలు అండి. వంద నాకు ఇస్తే తొంభై
వంద రూపాయలా? బాగుంది. మళ్ళీ ఛార్జింగ్ పెట్టించుకోవచ్చు. ఫ్యాన్ చూడండి వంద రూపాయలంట. చాలా బాగుందన్నమాట. ఎంత గాలి అయితే బాగా వస్తుంది చూడండి, హెయిర్ చూడండి.
ఉండండి, ఆయన చూపించరు.
వంద రూపాయలంట.
ఏమన్నా చూడండి.
మళ్ళీ ఛార్జింగ్ పెట్టుకోవచ్చు అండి ఇది.
అవునండి.
గన్ను అబ్బా గన్న ఎంతనే ఇది? వంద. అది కూడా బాగుంది, బాగున్న ఐటమ్స్ నీ దగ్గర. సరే తీసాను కదా. ఇక్కడ అయితే పెట్టారు దెందులూరి యూట్యూబ్ లోనే ఛానల్ పేరా Ramana Videos అమ్మా. ఎండ ముద్దులో ఊరే వద్దు. మన గ్రౌ మా ప్లేస్ మార్చారండి, గ్రౌండ్ లో పెట్టేవారు మనకి ఎంచక.
గ్రౌండ్ లో పెట్టుకోవాలి. గ్రౌండ్ లో అంటే అండి అక్కడ అటు ఇటు వెళ్ళాలంటే ఒకటే జారి.
ఒకటే అండి. ఇప్పుడు ఇది అనుకో ఆ పక్క నుంచి ఈ పక్క బాగుంది.
అక్కడ యాక్సిడెంట్ అయింది కదండి, దాని మార్చింది.
అవునండి అవునండి, ఓకేనండి ఓకే. ఏంటి ఎలా ఉందండి దీపావళి?
వ్యాపారం స్లోగా ఉందండి.
స్లోగా ఉందండి. ఎలాగండి ఐటమ్స్ రేట్లు?
రేట్ రేట్ ఏం పర్లేదండి, రేటు మామూలుగా తగ్గిందండి జిఎస్టీ మీద అన్నీ తగ్గినాయండి,
రే రేట్ ఏం పెరగలేదు. ఇప్పుడు తగ్గినాయి ఐటమ్స్ అన్నీ రేట్లు నిరుడు మీద ఇప్పుడు బాగున్నాయి అన్నమాట.
బాగా తగ్గినాయండి రేటు. కానీ కొన కొంటే జనాలు డబ్బు.
ఓకేనండి, జనాల దగ్గర డబ్బులు లేవు. ఓకేనండి.
అంటే మనం ముందు రోజున వచ్చాం కదా, ముందు రోజునండి ఇది దీపావళి ముందు రోజుని. అంటే ఇంకా జనం సాయంత్రం వంతులు చేరతారు. ఇప్పుడు ఇంకా జనం ఫ్రూటింగ్ అయితే తక్కువ, ఇంకా రాలేదన్నమాట, వస్తారు ఇంకా. ఇక్కడ నుంచి అయితే జనం బాగుంటారు.
ఇప్పుడు ఈ మందులండి ఎంతని? ఆ మందులు ఎలా పడి ఎంత ఎలాగండి ఎలాగ పడ్డాయి మీకు రేట్లు?
ఇది రెండు వేలు పడిందండి.
రెండు వేలండి మొత్తం అన్నీ. ఏంటి ఐటమ్స్ మొత్తం? ఈ ఐటమ్స్ అన్నీ కూడా ఇవన్నీ కూడా రెండు వేలు పడ్డాయండి. బాగున్నాయి. ఇప్పుడు నిరుడి మీద బాగున్నాయండి రేట్లు ఇప్పుడు. అంటే జిఎస్టీ తగ్గింది కదా
కొద్దిగా పర్వాలేదండి, మీద కొంచెం వరకు పర్లేదు.
నిరుడి మీద పర్లేదండి. సో ఎలా ఉన్న రేట్లు ఒకసారి రేట్లు ఏమన్నా చెప్తా తమ్ముడు?
షాపులో అయితే షాపులో ఐటమ్స్ అయితే చూడండి. నేను ఎక్కడో దిక్కున ఏదో షాప్ కాడ మొత్తం మీద రేట్లు అయితే చెప్పిస్తాను. రేట్లు మతాబి ఏ ఎలా ఉన్నాయి ఐటమ్స్. మనకి మనకి మెయిన్గా ఏంటంటే ఫైవ్ థౌజండ్ వాళ్ళ టెన్ థౌజండ్ వాళ్ళ ఇవే కదా ఇంపార్టెంట్ మనకి. అవన్నీ కూడా రేట్లు ఎలాగ ఉన్నది అనేది ఏదో షాప్ కూడా ఖచ్చితంగా కొన్ని ఐటమ్స్ అయితే.
ఉన్నాయరా మందులు?
మీకు చెప్పిస్తాను అన్నీ కూడా రేట్లు. ఇప్పుడైతే మనకి షాపులో అయితే చూడండి, జనం అయితే ఇంకా ఖాళీ అయితే ఉండదండి. గ్రౌండ్ ఇదంతా కూడా ఫుల్గా జనం ఉంటారు. మనం ఇంకా జనంలో అయితే ఇంకేం తీయలేదు. ఇప్పుడు ఇంకా ఉండాలి, ఒక రెండు మూడు గంటలు పోతే జనం అయితే పెరుగుతారు. ఇప్పుడు మామూలుగా ఎందుకు తీస్తున్నానంటే మనం తీసి రేపు దీపావళి రేపు కదా, ఈవేళ అయితే తీస్తున్నాను నేను. రేపు దీపావళి కాబట్టి ఎవరన్నా తీసుకునే వాళ్ళు అయితే తీసుకుంటారని నేనైతే షాపులో అయితే తీ తీస్తున్నాను. ఎందుకంటే ప్లేస్ మారింది, గ్రౌండ్లో ఉండేది ఇంతకుముందు, ఇప్పుడైతే మారింది కాబట్టి ఇక్కడైతే తీస్తున్నాను అనమాట. దీపావళి రోజున వెళ్ళి ఎవరైనా కావాల్సిన తీసుకుంటారు కదా.
పన్నెండు రూపాయలు క్యాండిల్ వచ్చి పన్నెండు రూపాయలండి ఇవి. పన్నెండు క్యాండిల్స్ ఉన్నాయి ఇందులో. మొత్తం అందరినీ చేస్తారు, మొత్తం అందరినీ.
న్యూస్ అండి.
యూట్యూబ్ అమ్మా, యూట్యూబ్ ఛానల్.
యూట్యూబ్ ఛానల్ కొత్తపేట దీపావళి బాణాసంచా చేస్తున్నారు.
అదే బాణాసంచా మీరే చెప్పండి అయితే.
దీపావళి బాణాసంచా.
హాయ్, తీస్తాం తీస్తాం.
లాగండి
యూట్యూబ్ చెప్పు చెప్పు చెప్పు. ఓకే తమ్ముడు చెప్పు ఒకసారి రేట్లు.
హాయ్ అండి, మనంతా హోల్సేల్ అండి.
చెప్పు.
కొత్తపేట షాప్ నెంబర్ ట్వెల్వ్ అండి. అలాగే హోల్సేల్ రేట్ ఎలా ఉంటే ఎలా ఉంటుంది కరెంట్ బిల్ అండి. Only just four fifty rupees,
Four fifty rupees. Okay,
four hundred rupees అండి.
four hundred అంటే ఎంత?
set థౌజండ్ ఫిఫ్టీ పీసులు ఉంటాయి,
థౌజండ్ అది థౌజండ్. ఎన్ని? ఫోర్ హండ్రెడ్ యాభై పీసులు.
యాభై సెట్లు ఉంటాయి,
ఓకే, ఎంతది అన్న?
యాభై పీసులు అండి.
ఏ ఎంత వెయిట్?
ఫోర్ హండ్రెడ్ రూపీస్ అండి.
టూ హండ్రెడా?
Four hundred జువ్వలు అండి.
Four hundred. Okay.
మన దగ్గర నాలుగు రూపాయలు మాత్రమే, నాలుగు రూపాయలు అండి. అంటే వంద జువ్వ నాలుగు వందలు మాత్రమే అండి.
ఆహా, జొవ్వ వచ్చి నాలుగు రూపాయలు, వంద జొవ్వ.
అవునండి, హోల్సేల్ అండి మన
ఓకే ఓకే.
మన దగ్గర హోల్సేల్ అండి, రెండు వందల రూపాయలు మాత్రం.
రెండు వందలు థౌజండ్ వాళ్ళ.
టూ హండ్రెడ్ అవునండి.
ఓకే,
డబల్ షార్ట్స్ అండి, హోల్సేల్ అండి, నాలుగు వందల పది రూపాయలు అండి.
నాలుగు వందల పది రూపాయలు అది.
కాంతారా టూ అండి, కాంతారా టూ నాలుగు వందల పంతొమ్మిది రూపాయలు అండి.
కాంతారా టూ నాలుగు వందల పంతొమ్మిది రూపాయలు. ఏంటి అవి అందులో?
షార్ట్స్ అండి, థర్టీ షార్ట్స్
షార్ట్స్ అంటే టప్ టప్ మన పైకి వెళ్తే బాగా. ఓకే ఓకే. ఈ ఫైవ్
ఫైవ్ థౌసండ్ వాళ్ళండి, ఎనిమిది వందలు అండి.
ఫైవ్ థౌజండ్ వాళ్ళ ఎంత? ఎనిమిది వందలు. అది బాగుంది.
ఓకే, ఫైవ్ ఫైవ్ థౌజండ్ వాళ్ళ రేట్ అయితే చెప్పించాను కదా. అవి కొత్తపేటలో కొంచెం రేట్లు మీరైతే చూసుకోవచ్చు. అన్ని షాపులు చూసుకుని అన్ని రేట్లు కూడా తెలుసుకుని అక్కడ దుక్కుని మీకు నచ్చిన కాడ తీసుకోవటమే. మందులు అనేది అన్ని షాపుల్లో మీకు రేట్లు అయితే చూసుకుని ఎక్కడ తక్కువగా ఉంటే అక్కడ తీసుకోవాలన్నమాట. చూడండి షాపులు షాపులు అయితే చాలా ఉన్నాయి. మీకు ఎక్కడ తక్కువ అయితే అక్కడ తీసుకోవాలి. కొత్తపేటలో హోల్సేల్ అండి, ఇవన్నీ కూడా హోల్సేలే అన్నారు అందరూ కూడా. మరి రేట్లు ఎలా ఉంటాయి ఏంటి అనేది కొన్న వాళ్ళకే మాత్రమే తెలుస్తుంది. తనైతే ఫ్రెండ్, తన షాప్ అయితే తనదే షాప్ ఇక్కడ. నేను చూడలేదు, ఇదే చూడటం.
ఏ ఇది తమ్ముడు ఎలాగా ఎలాగ ఉన్నాయి రేట్లు?
రేట్లు అయితే ప్రతి సంవత్సరం మీద కొంచెం ఈసారి పర్లేదు.
డిఎస్సి తగ్గింది,
దాని మీద కొంచెం రేట్లు అయితే తగ్గినాయి. కాకపోతే ఏంటంటే జనాలు హోల్సేల్ అని చెప్పేసి హోల్సేల్కి వెళ్ళిపోతున్నారు తప్ప హోల్సేల్ కన్నా ఇక ఇక్కడే తక్కువ ఉంటాయి. ఎందుకంటే హోల్సేల్ యాక్చువల్లీ ఏంటంటే ఈ షాప్ లో హోల్సేల్ తప్ప మామూలు జనాలకి అయితే హోల్సేల్ అయితే కాదు. అది జనాలు గ్రహించుకుంటే మంచిదని చెప్పేసి మీ అందరికీ తెలుసు.
అని మనం గ్రౌండ్ మారింది.
ఇవ్వండి ఏ షాప్లో ఏ ఐటమ్స్ ఉన్నాయనేది కూడా చూసుకోండి. మొత్తం షాపులన్నీ తీస్తున్నాను. ఆ షాపుల్లో చూసుకుని ఎక్కడెక్కడ ఏ ఐటమ్స్ ఉన్నాయి, ఎక్కడెక్కడ తక్కువ రేటు ఉన్నది అనేది చూసుకుని కొనుక్కోవాలి. ఇక్కడ చూడండి, పాపకైతే పాపే సెలెక్ట్ చేసుకుంటుంది ఇక్కడ. తనకి ఏం కావాలనేది వాళ్ళ డాడీ అడుగుతున్నారా చూడు. ఆ పాప సెలెక్ట్ చేసుకుని కొంటున్నారు. ఇప్పుడు కొంచెం ఖాళీగానే ఉంటుంది. ఇంకా ఈవేళ కొంచెం రెండు గంటలు పోతే ఇంక అసలు ఖాళీ అయితే ఉండదు. అలాగే రేపు అయితే ఇంక అసలు ఖాళీ ఉండదు, చాలా జనం ఉంటారు. మీకు ఇవన్నీ అందుకే చూపిస్తున్నాను మీకు ఎక్కడ మందులు కొనుక్కోవాలనుకునేది. ఇన్ని షాపులు అయితే ఉంటాయన్నమాట ఇక్కడ. ఈ షాపుల్లో ఏదో షాప్లో మీకు నచ్చినవి ఎక్కడ తక్కువ రేట్ అయితే అక్కడ కొనుక్కోండి.
మీరే
ఓకేనండి.
చాలా ఐటమ్స్ ఉన్నాయన్నమాట మందులు. ఇవన్నీ కూడా జువ్వలు, ఇవన్నీ కూడా మందులు, చాలా ఐటమ్స్ ఉన్నాయి. అన్ని షాపులు చూపిస్తున్నాను. మీకు ఎక్కడ బాగుంటుంది అంటే అక్కడైతే కొనుక్కోండి. అంటే గ్రౌండ్ మార్చారు, ఇదివరకు గ్రౌండ్లో ఉండేది, అక్కడ గ్రౌండ్ అయితే మారిపోయింది, ఇక్కడ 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 పెట్టారు ఇప్పుడు. అందుకని నేను సో అందుకే మెయిన్ తీశాను, చాలామందికి తెలియదు కదా. ఆ గ్రౌండ్లో అయితే నేను కూడా గ్రౌండ్లో ఉన్నాయనుకున్నాను, వెళ్ళాను, లేవు అక్కడ. అందుకని ఇక్కడ తీసాను అనమాట. మీరైతే చూసుకోవచ్చు, మీకు ఎక్కడ బాగుంటే అక్కడ కొనుక్కోండి.
చేశాను.
అన్ని చాలా ఐటమ్స్ ఉన్నాయి.
స్వామి ఏంటి స్వామి సైడ్కి అయిపోతున్నా? స్వామి స్వామి సైడ్ అయిపోతున్నాడు ఏంటి?
ఈ రెండు నెలలు వేసుకోరా.
రేట్లు అవి ఏంటది? టెన్ కే టపాకా టపా టపాసులో మూడు వేల మూడు వందలు. సాయంత్రం అయ్యి కొద్దిగా జనం అయితే పెరుగుతున్నారండి. ఇంకా రేపు బాగుంటది, రేపు అయితే ఫుల్గా ఉంటది జనం.
సామాన్లు దొరుకుతాయి
ఎలా ఉన్నాయండి రేట్లు?
చాలా తక్కువ రేట్లు అది అందుబాటులో ఉంటాయండి. కస్టమర్కి ఏ ఇబ్బంది ఉండదు, అన్ని విధాలుగా ఉంటాయండి. అన్ని రకాలు ఉన్నాయండి.
అన్ని రకాలు ఉన్నాయి. ఓకే కొనేసాను.
బాక్స్ ఇస్తాను. ఇంకేమేమి ఉంటాయి? భూచక్రాలు ఏమన్నా ఇమ్మంటారా మీకు? భూచక్రాలు ఇచ్చేస్తే
ఏ రావా ఇక్కడికి? Ramana Videos అని కొడితే వస్తుంది. Ramana Videos అని కొడితే వస్తుంది. రేట్లు ఎలాగున్నాయి? హోల్సేల్ రేటు ఎలాగా రేట్లు ఇప్పుడు చెప్పు.
బాక్స్ వచ్చి ముప్పై రూపాయలు పడుతుంది.
బాక్స్ వచ్చి ఎన్ని ఉంటాయి?
ముప్పై రూపాయలు పడుతుంది బాక్స్. బాక్స్లో పది ఉంటాయి.
పది ఉంటాయి. ముప్పై రూపాయలు పడుతుంది బాక్స్ వచ్చి. ఓకే, నెక్స్ట్ ఇంకా ఏమున్నాయి తక్కువ రేట్లో? అదే ఏం పెన్సిల్?
కొమరంపాలెం పెన్సిల్స్ దీంట్లో పది ఉంటాయి.
కొమరంపాలెం పెన్సిల్. ఎన్ని ఉంటాయి అందులో?
పది ఉంటాయండి.
పది ఉంటాయి. ఓకే, మూడు రూపాయలు పడుతుంది.
పీసు మూడు రూపాయలు పడుతుంది, ముప్పై రూపాయలు పడుతుంది బాక్స్.
ఓకే ఓకే, ఇంకా
దీంట్లో యాభై పీసులు ఉంటాయండి.
నూట ఇరవై రూపాయలు పడుతుంది.
ఏంటవి?
కొమరపాలెం పెన్సిల్స్ అండి.
పెన్సిల్సే.
పెన్సిల్
భూచక్రాలు, విష్ణు చక్రాలు, భూచక్రాలు అందులో పది ఉంటాయి.
పది ఉంటాయి.
ఎంత?
నూట ఇరవై రూపాయలు పడుతుంది.
నూట ఇరవై రూపాయలు. చెప్పు.
బాక్స్ వచ్చి పది రూపాయలు పడుతుంది.
బాక్స్ వచ్చి పది రూపాయలు పడుతుంది.
పది రూపాయలు పడుతుంది. ఇంట్లో పది పీసులు ఉంటాయి.
ఓకే. Ramana Videos అని కొడితే ఎలా తమ్ముడు? చూసారు కదండి, మన బాణాసంచా అయితే దీపావళికి రెడీగా ఉంది. మీరు ఎవరో కావాల్సినా కూడా మన కొత్తపేట మందుకలుపు, మన కొత్తపేటలో అయితే లేదండి ఇప్పుడు. కొత్తపేటలో అయితే కొత్తపేట గ్రౌండ్ లో అయితే లేదు. గ్రౌండ్ లో లేకుండా ఇక్కడ అయితే మార్చారన్నమాట. ఇప్పుడు మారుతి సెంటర్ లో ఉందన్నమాట. మారుతి సెంటర్ నుంచి పలివిలిల్లి దారిలో ఇది ఉందన్నమాట. ఇక్కడ చూడవచ్చు మీరు. ఇదిగోండి, దెందులూరు వీరభద్ర నగరం ఇక్కడ అయితే పెట్టారు. బాణాసంచా కాల్చుకునే వాళ్ళు ఎవరైనా సరే మన కొత్తపేటలో ఇక్కడైతే హోల్సేల్ రేట్లుగా ఇస్తున్నారు. మీరు ఎవరైనా చూసుకోండి. ప్లేస్ అయితే మార్చారన్నమాట గ్రౌండ్ లో, అందుకని తీసాను వీడియో. అక్కడ గ్రౌండ్ లో మార్చి ఇక్కడ పెట్టారు.
ఓకేనండి, Ramana Videos యూట్యూబ్ ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అయితే కంపల్సరీ చేసుకోండి. మళ్ళీ వేరే వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. ఓకేనండి, సబ్స్క్రైబ్ అయితే మాత్రం కంపల్సరీ చేసుకోండి Ramana Videos.